ఇండియా ఇంగ్లాండ్ జట్ల మధ్య లార్డ్స్ మైదానంలో జరుగుతున్న మూడవ టెస్ట్ మ్యాచ్లో ఇంగ్లాండ్కు ఇండియా ధీటైన జవాబిస్తుంది. ఇంగ్లాండు తన తొలి ఇన్నింగ్స్లో మూడు వందల ఎనభై ఏడు పరుగులకు ఆలౌట్ కాగా ఇండియా ఆ స్కోర్ను అధిగమించే దిశగా సాగిపోతుంది. మూడవ రోజు ఆటలో India opener K L Rahul century సాధించటము highlight కాగా కీపర్ Rishabh Pant చక్కటి ఆట తీరుతోటి డెబ్బై నాలుగు పరుగులు చేసి దురదృష్టవశాత్తు రన్అట్ అయ్యాడు. ఇక జడేజా సైతము తన బ్యాట్ను జులిపిస్తుండటంతో ఇండియా ఇంగ్లాండ్కు స్ట్రాంగ్ రిప్లై ఇచ్చే దిశగా సాగిపోతుంది. మూడు వికెట్ల నష్టానికి నూట నలభై ఐదు పరుగుల ఓవర్ నైట్ స్కోర్ తోటి మూడవ రోజు ఉదయము ఇండియా తన తొలి ఇన్నింగ్స్ను కొనసాగించింది. తొలి సెషన్ మొత్తం అద్భుతంగా బ్యాటింగ్ చేసింది ఇండియా. కరెక్ట్గా లంచ్కు ముందు Rishabh Pant అవుట్ అయ్యే వరకు ఇండియా తిరుగులేనటువంటి బ్యాటింగ్ చేసింది. ఓవర్ నైట్ బ్యాటర్లు KL Rahul, Rishabh Pant వీరిద్దరు కూడా తమ అద్భుత ఫామ్ను కొనసాగిస్తూ ఇంగ్లాండ్ బౌలర్లకు ఎదురొడ్డి నిలిచారు. నిన్న పంతొమ్మిది పరుగులతోటి నాటౌట్గా నిలిచినటువంటి Rishabh Pant మూడవ రోజు ఉదయం Jofra Archer వేసినటువంటి తొలి ఓవర్లోనే రెండు ఫోర్లు బాదాడు. మరోవైపు KL Rahul ఆచితూచి బ్యాటింగ్ చేశాడు మొదట్లో. సో ఉదయం ఒక గంట వరకు కాస్త నిలదొక్కిన విధంగా బ్యాటింగ్ చేసినటువంటి వీరిద్దరూ ఆ తర్వాత యథేచ్ఛగా షాట్లు కొట్టారు. బ్రైడన్ కార్స్ వేసినటువంటి యాభై నాలుగో ఓవర్లో KL Rahul వరుసగా మూడు ఫోర్లు బాదాడు. మరోవైపు ఈ సిరీస్లో అద్భుతమైనటువంటి ఫామ్లో ఉన్నటువంటి Rishabh Pant వీలు చిక్కినప్పుడల్లా బంతిని బౌండరీకి తరలించాడు. దీంతో స్కోర్ బోర్డు చకచకా ముందుకు కదిలింది. యాభై ఏడు ఓవర్లకు ఇండియా స్కోరు రెండు వందల పరుగులను దాటింది. Ben Stokes వేసినటువంటి యాభై తొమ్మిదవ ఓవర్లో సిక్స్ కొట్టి ఎనభై ఆరు బంతుల్లో తన హాఫ్ సెంచరీని పూర్తి చేసుకున్నాడు Rishabh Pant. చేతి వేలికి గాయమైనప్పటికీ పట్టుదలతోటి పంత్ అద్భుతంగా బ్యాటింగ్ చేశాడు. Rishabh Pant, KL Rahul వీరిద్దరి జోడీని విడదీయటానికి ఇంగ్లాండ్ బౌలర్లు ఎంత ప్రయత్నించినా లాభం లేకపోయింది. జోఫ్రా ఆర్చర్తో సహా ఫాస్ట్ బౌలర్లు కానీ స్పిన్నర్ Shoaib Bashir కానీ వీరి జోడీని విడదీయలేకపోయారు. ఈ క్రమంలో టెస్టులో ఇంగ్లాండ్ పైన అత్యధిక సిక్సర్లు బాదినటువంటి బ్యాటర్గా Rishabh Pant వివియన్ రిచర్డ్స్ రికార్డును అధిగమించి అగ్రస్థానానికి చేరుకున్నాడు. Rishabh Pant ముప్పై ఐదు సిక్సర్లతోటి ఇంగ్లాండ్ పైన టెస్టుల్లో అత్యధిక సిక్సర్లు బాదినటువంటి బ్యాటర్గా రికార్డు సృష్టిస్తే, వివియన్ రిచర్డ్స్ ముప్పై నాలుగు సిక్సర్లతో, టిమ్ సౌతీ ముప్పై సిక్సర్లతో, యశస్వి జైస్వాల్ ఇరవై ఏడు సిక్సర్లతోటి, ఇక Shubman Gill ఇరవై ఆరు సిక్సర్లతోటి ఆ తర్వాత స్థానాలలో నిలిచారు. సో మొత్తంగా ఇంగ్లాండ్ పైన టెస్టులలో అత్యధిక సిక్సర్లు బాదినటువంటి టాప్ ఫైవ్లో ముగ్గురు బ్యాటర్లు ఇండియాకు చెందిన వాళ్ళే. ఆ ముగ్గురు కూడా ప్రస్తుతము టెస్ట్ మ్యాచ్లో ఆడుతున్నారు, Rishabh Pant, జైస్వాల్ అండ్ గిల్. ఇక Shoaib Bashir వేసినటువంటి అరవై రెండవ ఓవర్లో పంత్ మరో సిక్స్ బాదాడు. లంచ్కు ముందు ఓవర్ వరకు రాహుల్ తొంభై ఏడు పరుగులతోటి, పంత్ డెబ్బై నాలుగు పరుగులతోటి ఉన్నారు. ఇక లంచ్కు ముందు ఓవర్ Shoaib Bashir వేశాడు. తొలి బాల్కు రాహుల్ సింగిల్ తీసి తొంభై ఎనిమిది పరుగులకు చేరాడు. అదే ఓవర్లో రాహుల్ సెంచరీ పూర్తి చేసి లంచ్కు వెళ్లాలని అనుకున్నారో ఏమో కానీ బషీర్ వేసినటువంటి మూడో బాల్కు సింగిల్ తీయబోయినటువంటి Rishabh Pant స్ట్రోక్స్ వేసిన అద్భుత త్రోకు రన్అట్ అయ్యాడు. అక్కడ ఆ సింగిల్ తీయాల్సినటువంటి అవసరం లేదు, చాలా రిస్క్తో కూడుకున్నది. పంత్ బాల్ను కొట్టగానే నాన్ స్ట్రైక్లో ఉన్నటువంటి రాహుల్ పరుగు అందుకున్నాడు. రిషబ్ కూడా కాస్త లేటుగా పరుగు ప్రారంభించాడు. అయితే Ben Stokes అద్భుతంగా త్రో విసిరాడు. అది అతనికే సాధ్యం.
సో మొత్తంగా పంత్ రన్అట్ కావటము అత్యంత దురదృష్టకరము. నూట పన్నెండు బంతులు ఎదుర్కొన్నటువంటి Rishabh Pant ఎనిమిది ఫోర్లు రెండు సిక్స్లతోటి డెబ్బై నాలుగు పరుగులు చేసి రన్అట్ అయ్యాడు. రన్అట్ కాకపోతే పంత్ ఉన్నటువంటి ఫామ్లో చూస్తే అతడు ఖచ్చితంగా సెంచరీ చేసేవాడే, కానీ దురదృష్టవశాత్తు రన్అట్ అయ్యాడు. ఇక Rishabh Pant, KL Rahul వీరిద్దరు కలిసి నాలుగో వికెట్కు నూట తొంభై ఎనిమిది బంతుల్లో నూట నలభై ఒక్క పరుగులు జోడించారు. అందులో పంత్ డెబ్బై నాలుగు పరుగులు చేస్తే రాహుల్ అరవై ఒక్క పరుగులు చేశారు. సో మొత్తంగా లంచ్ విరామ సమయానికి ఇండియా నాలుగు వికెట్ల నష్టానికి రెండు వందల నలభై ఎనిమిది పరుగులు చేసింది. పంత్ అవుట్ కావడంతో ఎంపైర్లు లంచ్ విరామాన్ని ప్రకటించారు. సో మూడవ రోజు ఫస్ట్ సెషన్లో ఇరవై రెండు పాయింట్ మూడు ఓవర్ల పాటు బ్యాటింగ్ చేసినటువంటి ఇండియన్ బ్యాటర్లు నూట మూడు పరుగులు జోడించారు. సో ఒకే ఒక వికెట్ను అంటే పంత్ వికెట్ను, అది కూడా లంచ్ విరామానికి ముందు బాల్కు పంత్ వికెట్ను కోల్పోవడం జరిగింది. సో మొత్తంగా రన్ రేటు కూడా చాలా చక్కగా ఉంది. ఫస్ట్ సెషన్లో ఓవర్కి సగటున నాలుగు పాయింట్ ఐదు ఎనిమిది చో అంటే ఒక రకంగా వన్డే తరహాలో వీళ్ళిద్దరు కలిసి బ్యాటింగ్ చేశారు. సో ఫస్ట్ సెషను మొత్తానికి ఇండియాదే అని చెప్పాలి థర్డ్ డే. ఎందుకంటే చివర్లో Rishabh Pant వికెట్ మాత్రమే కోల్పోయినప్పటికీ బ్రహ్మాండంగా బ్యాటింగ్ చేసి ఇరవై రెండు పాయింట్ మూడు ఓవర్లలో నూట మూడు పరుగులు జోడించారు. ఇక లంచ్ తర్వాత Jofra Archer వేసినటువంటి అరవై ఏడో ఓవర్లో సింగిల్ తీసినటువంటి KL Rahul నూట డెబ్బై ఆరు బంతుల్లో తన సెంచరీని పూర్తి చేసుకున్నాడు. ఈ సిరీస్లో రాహుల్కి ఇది రెండవ సెంచరీ. అంతేకాదు లార్డ్స్ మైదానంలో కూడా రాహుల్కు ఇది రెండవ సెంచరీ. మొత్తంగా ఇంగ్లాండ్ గడ్డపైన కేఎల్ రాహుల్కి ఇది నాలుగవ సెంచరీ. సో ప్రఖ్యాత లార్డ్స్ మైదానంలో సెంచరీ చేయటం అనేది ప్రతి బ్యాటర్ యొక్క కల. అలాంటి కలను రెండుసార్లు నిజం చేసుకున్నాడు KL Rahul. అయితే సెంచరీ పూర్తయినటువంటి వెంటనే బషీర్ వేసినటువంటి ఆ మరుసటి ఓవర్లోనే రాహుల్ హ్యారీ బ్రూక్ క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. మొత్తంగా నూట డెబ్బై ఏడు బంతులు ఎదుర్కొన్నటువంటి KL Rahul కరెక్ట్గా వంద పరుగులు చేసి అంటే సెంచరీ చేసి అవుట్ అయ్యాడు. సో రాహుల్ యొక్క ఇన్నింగ్స్లో పదమూడు బౌండరీలు ఉన్నాయి. సో రాహుల్ అవుట్ అయ్యే సమయానికి ఇండియా అరవై ఏడు పాయింట్ ఒక ఓవర్లలో ఐదు వికెట్ల నష్టానికి రెండు వందల యాభై నాలుగు పరుగులు చేసింది. అలా లంచ్కు ముందు, లంచ్ తర్వాత వెంట వెంటనే ఇండియా రెండు వికెట్లను కోల్పోయింది. లంచ్కు ముందు Rishabh Pant వికెట్, లంచ్ అయిపోగానే వెంటనే KL Rahul కూడా అవుట్ అయ్యాడు. ఇలా వెంటనే రెండు వికెట్లు పడటంతో ఇండియా కాస్త ఇబ్బందులో పడింది. అయితే ఆరో స్థానంలో వచ్చినటువంటి Ravindra Jadeja, ఏడవ స్థానంలో బ్యాటింగ్కి వచ్చినటువంటి Nitish Kumar Reddy వీరిద్దరు కలిసి పట్టుదలతో ఆడి టీ బ్రేక్ వరకు మరో వికెట్ పడకుండా చాలా జాగ్రత్తగా ఆడారు. ఈ క్రమంలో రన్ రేటు బాగా తగ్గింది. ఒకవైపు జడేజా కాస్త బాగానే ఆడుతున్నప్పటికీ Nitish Kumar Reddy మాత్రము పరుగులు తీయడానికి నానా తంటాలు పడ్డాడు. తొలి ఇరవై బంతుల్లో ఒక్క పరుగు కూడా తీయలేదు Nitish Kumar Reddy. ఇద్దరు కలిసి ఆచితూచి బ్యాటింగ్ చేయడంతో పరుగుల వేగం బాగా తగ్గింది. Jofra Archer వేసినటువంటి ఎనభై నాలుగో ఓవర్లో ఇండియా మూడు వందల పరుగుల మార్కును అందుకుంది. సో వీరిద్దరూ అంటే Ravindra Jadeja అండ్ Nitish Kumar Reddy వీరిద్దరూ చాలా ఆచితూచి ఆడటంతో టీ విరామ సమయానికి ఇండియా మరో వికెట్ కోల్పోలేదు. సో టీ విరామ సమయానికి ఇండియా తొంభై ఒక్క ఓవర్లలో ఐదు వికెట్ల నష్టానికి మూడు వందల పదహారు పరుగులు చేసింది. సో సెకండ్ సెషన్లో ఇరవై ఐదు పాయింట్ మూడు ఓవర్ల పాటు బ్యాటింగ్ చేసినటువంటి ఇండియా అరవై ఎనిమిది పరుగులు మాత్రమే చేసి ఒక వికెట్ కోల్పోయింది. రన్ రేటు ఓవర్కి సగటున రెండు పాయింట్ ఏడు రెండుగా ఉంది. సో ఫస్ట్ సెషన్లో ఓవర్కి సగటున నాలుగు పాయింట్ ఐదు ఎనిమిది చొప్పున పరుగులు చేసినటువంటి ఇండియా సెకండ్ సెషన్లో ఓవర్కి సగటున కేవలం రెండు పాయింట్ ఏడు రెండు చొప్పున పరుగులు చేయడం జరిగింది. దానికి ముఖ్య కారణం ఏంటంటే Ravindra Jadeja అండ్ Nitish Kumar Reddy వీరిద్దరు కూడా చాలా ఆచితూచి బ్యాటింగ్ చేశారు. ఒక రకంగా జిడ్డుగా బ్యాటింగ్ చేశారని చెప్పాలి. వాళ్ళ లక్ష్యం ఏంటంటే వికెట్ పడకుండా కాపాడుకోవటం. ఎందుకంటే గతంలో ఒక ఐదు వికెట్లు పడగానే ఆ తర్వాత చకచక వికెట్లు సైకిల్ స్టాండ్లో ఒక సైకిల్ పెడితే మిగతా సైకిల్ అన్నీ పడ్డట్టుగా ఇండియా వరుసగా వికెట్లు కోల్పోయేది. ఆ వికెట్ల పతనాన్ని అడ్డుకోవాలనేటటువంటి ఉద్దేశంతో జడేజా అండ్ Nitish Kumar Reddy వీరిద్దరు కూడా గట్టి పట్టుదలతోటి మరి బ్యాటింగ్ చేశారు. బ్యాటింగ్ అయితే బాగానే చేసినారు, కానీ సెకండ్ సెషన్లో పరుగుల వేగం బాగా తగ్గింది. ఇక టీ బ్రేక్ తర్వాత కాసేపటికే Ben Stokes బౌలింగ్లో Nitish Kumar Reddy కీపర్ జెమీ స్మిత్కు క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. మొత్తంగా తొంభై ఒక్క బంతులు ఎదుర్కొన్నటువంటి Nitish Kumar Reddy నాలుగు ఫోర్లతోటి ముప్పై పరుగులు మాత్రమే చేసి అవుట్ అయ్యాడు. సిక్స్త్ వికెట్కు Nitish Kumar Reddy అండ్ Ravindra Jadeja వీరిద్దరు కలిసి నూట అరవై ఐదు బంతుల్లో డెబ్బై రెండు పరుగులు జోడించారు. సో మూడు వందల ఇరవై ఆరు పరుగుల వద్ద Nitish Kumar Reddy రూపంలో ఇండియా తన ఆరో వికెట్ను కోల్పోయింది. అయితే Nitish Kumar Reddy అవుట్ అయినప్పటికీ మరొక బ్యాటర్ Ravindra Jadeja పట్టుదలతోటి ఆడుతూ తన హాఫ్ సెంచరీని పూర్తి చేసుకున్నాడు. కడపటి వార్తలు అందేసరికల్లా ఇండియా వంద పాయింట్ ఐదు ఓవర్లలో ఆరు వికెట్ల నష్టానికి మూడు వందల ముప్పై ఎనిమిది పరుగులు చేసింది. Ravindra Jadeja యాభై ఒక్క పరుగులతోటి, Washington Sundar నాలుగు పరుగులతోటి ప్రస్తుతము బ్యాటింగ్ కొనసాగిస్తున్నారు. ఇండియా ఇంకా నలభై తొమ్మిది పరుగులు మాత్రమే వెనుకబడి ఉంది. ఇంగ్లాండ్ ఫస్ట్ ఇన్నింగ్స్లో చేసినటువంటి స్కోర్కు ఇంకా నలభై తొమ్మిది పరుగులు మాత్రమే వెనుకబడి ఉంది. సో ఇండియా చేతిలో ఇంకా నాలుగు వికెట్లు ఉన్నటువంటి నేపథ్యంలో ఆ స్కోర్ను, అంటే ఇంగ్లాండ్ ఫస్ట్ ఇన్నింగ్స్లో చేసినటువంటి స్కోర్ను మూడు వందల ఎనభై ఏడు పరుగులు చేసింది కదా ఇంగ్లాండ్ ఫస్ట్ ఇన్నింగ్స్లో, ఆ స్కోర్ను అధిగమించేటటువంటి అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే ప్రస్తుతము జడేజా, ఆ తర్వాత Washington Sundar వీరిద్దరే బ్యాటింగ్ చేసేటువంటి సామర్థ్యం ఉంది కాబట్టి వీళ్ళిద్దరూ నిలదొక్కుంటే మాత్రం ఇంగ్లాండ్ స్కోర్ను అధిగమించవచ్చు. ఆ తర్వాత బ్యాటింగ్కి వచ్చేటటువంటి బుమ్రా కానీ, Akash Deep కానీ, ఆ తర్వాత సిరాజ్ కానీ వీళ్ళు కాస్త బ్యాట్ను జులిపిస్తే ఈ స్కోర్ను, అంటే ఇంగ్లాండ్ ఫస్ట్ ఇన్నింగ్స్లో చేసినటువంటి స్కోర్ను అధిగమించడమే కాకుండా కాస్త కూస్తో ఆధిక్యాన్ని కూడా, తొలి ఇన్నింగ్స్ ఆధిక్యాన్ని కూడా ఇండియా కూడగొట్టుకోవచ్చు. ఎంత ఆధిక్యాన్ని మనం సంపాదిస్తే ఈ మ్యాచ్లో మనం గెలవడానికి అంత అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఆచితూచి ఆడటం. ఈరోజు Nitish Kumar Reddy చాలా స్లోగా ఆడినందుకు మనకు కాస్త ఇబ్బందిగా అనిపించినప్పటికీ ఆ పరిస్థితుల్లో అది తప్పలే. ఎందుకంటే వికెట్ల పతనాన్ని అడ్డుకోవటమే లక్ష్యంగా మరి బ్యాటింగ్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి మరి ఇప్పుడు ఉన్నటువంటి, అంటే ఇప్పుడు క్రీజ్లో ఉన్నటువంటి జడేజా, Washington Sundar, ఆ తర్వాత వచ్చినటువంటి బుమ్రా, Akash Deep, సిరాజ్ వీరందరూ తలా కాస్త సహకారం అందిస్తే ఖచ్చితంగా మరి తొలి ఇన్నింగ్స్లో ఇండియా ఆధిక్యాన్ని సంపాదించుకోవచ్చు.